Hi friends, good morning. అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే నేనే పెట్టాలి వీడియో, నిన్న మర్చిపోయినా, మర్చిపోలే కానీ కొంచెం బిజీ టెన్షన్లో చేయలేకపోయినా. అయితే ఇండియాలో ఉన్నప్పుడు చిన్నప్పుడు ఈ రేణమన్లు, రేగు పండ్లు అంటారు కదా, సో అవి వేసిన తర్వాత వాటిని ముగ్గు వేసిన తర్వాత వాటి మీద పోస్తారు బియ్య నవధాన్యాలు. సో అవి తీసుకొచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు సగం సగం తినేవాళ్ళం అన్నట్టు. అరే అవి పెట్టాలరా అక్కడ అంటే కొన్ని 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 అనుకుంటూ కొంచెం కొంచెం తినేవాళ్ళం. సో ఫీలింగ్ అనేది డిఫరెంట్గా ఉండేది అప్పుడు. ఇప్పుడు అసలు అవి దొరుకుతున్నాయా అంటే దొరుకుడు దొరుకుతలేవు రేణమన్లు. ఎప్పుడో నేను ఇట్లా వ్లాగ్ చేసేటప్పుడు కొన్ని రోజుల తర్వాత ఈవినింగ్ వాకింగ్ అట్లా తిరిగేటప్పుడు కనిపించిన చెట్టు సూపర్ తీయగా ఉన్నాయి అవి. అప్పుడు తీసుకున్నాం అన్నట్టు. సాయంత్రం 5, 6, 6 అవుతుంది అట్టు, చీకటి పడుతుంది, తీసుకున్నాం ఆ టైంలో కూడా. కానీ తర్వాత ఇప్పుడు సేమ్ సంక్రాంతి వస్తుంది అన్నప్పుడు ఆడికి పోయి తీసుకొచ్చుకున్నాం, మంచిగా ఉన్నాయి కదా అని. నెక్స్ట్ డే పోయినాం. నెక్స్ట్ డే పోయి చూసేసరికి దాన్ని కొట్టేసారు. ఎందుకంటే వాడు ఏం చేసిండు, వాటిని కొట్టేసి ఈ చేను ఉంటాయి కదా వాళ్ళ పొలాలకు, వాటికి అడ్డంగా పెట్టుకున్నాడు. ఇక మేము తిట్టుకున్నాం అన్నట్టు, ఏం మెంటల్ కొడుకున్నాడు వీడు. మళ్ళీ ఏంటంటే ఆ లైన్లో మొత్తం ఉన్నాయి, ఆ లైన్లో మొత్తం అదొక్కటే మంచి తీయటి ఉండే చెట్టు. వాడేం చేసిండు, అది ఒక్కదాన్ని కొట్టేసి రౌండ్గా పెట్టుకున్నాడు, మిగతా అన్నీ అట్లనే ఉన్నాయి. వీడే మెంటల్ కాదా, మంచి మంచి చెట్లనేమో సరే పనికిరాని ఏమో అట్లా పెట్టిండు, మంచిగా ఉన్న చెట్టునేమో కొట్టిండు. మస్తు బాధ అనిపించింది. సూపర్ స్వీట్ ఉంటాయి తెలుసా, మస్తు ఉన్నాయి. నాది షార్ట్ వీడియోలలో ఉన్నాయి అది ఆ చెట్టుది. సో అట్లా ఇప్పుడు అవి ఇక్కడ ఉన్నాయి, ఇండియాలో దొరుకుతలేవు అసలు. ఇక్కడ పక్కకు చెట్టు ఉంది, అవి ఇంకా పండ్లు అయితే ఇంతవరకు చూడలే కానీ చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. రేణా ప్రతి చెట్టు ఉంది ఇక్కడ. మనకే కరువు అయిపోయినాయి, ఇక్కడ మాత్రం ఉన్నాయి గల్ఫ్ కంట్రీస్లో. అంటే మనం ఎంత వెనక్కి పడిపోతున్నాం అనేది అర్థం చేసుకోరు. అట్లా ఉంటుంది. ఏం చేద్దాం.